చెప్పండి.
అమ్మాయిలు చూపించుకొని తిరుగుతారు, అబ్బాయిలు దాచుకొని తిరుగుతారు, ఏంటది?
యాటిట్యూడా?
అంటే అమ్మాయిలకు అసలు లేదు. ఓహో, అమ్మాయిలు చూపిస్తా, ఏ అమ్మాయిలకి యాటిట్యూడ్ ఉందని చెప్తుంది తను.
అవును ఉంది.
అంటే అబ్బాయిలకి అసలు లేదా యాటిట్యూడ్?
వాళ్ళు చూపి వాళ్ళు చూపియ్యరు కదా.
మేము చూపించేవాళ్ళు లేరా ఏంటి? ఉంటారుగా. మరి కాదుగా అయితే ఆన్సరు. ఇంకా
క్వశ్చన్ ఇంకొకసారి చెప్పండి.
ఓ ఏమా క్వశ్చన్లు అడిగే దగ్గరే ఉంది ఇంకా. ఒకసారి అడగండి, ఒకసారి అడగండి. సరే నీకోసం, అమ్మాయిలు చూపించుకొని తిరుగుతారు, అబ్బాయిలు దాచుకొని తిరుగుతారు. ఏ you సిగ్గింగ్, ఏ ఏ చెప్పేస్తుంది.
సిగ్గా? సిగ్గా?
అబ్బాయిలు అంటే అమ్మాయికి సిగ్గులేదు, అబ్బాయిలకి సిగ్గు ఉంది అంటారా?
అమ్మాయి అబ్బాయిలు దాచుకుంటారా?
మాకు క్లూ ఇస్తున్నా, సమ్ టైమ్స్ అబ్బాయిలు కూడా చూపిస్తారు.
ఓ కేరింగ్
కాదు. అంటే అబ్బాయిలు కేరింగ్ లేదా?
అబ్బాయిలు కొంచెం చూపిస్తారు కదా.
నువ్వు అడగరా? అబ్బాయిలు కేరింగ్ చూపిరా?
కోపం
కాదు.
రామచంద్ర ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
బిహేవియర్.
ఫస్ట్ అన్న అన్నందుకే దెబ్బతిన్నాయి.
ఆగు ఫస్ట్ ఆన్సర్ దొలాడు, ఆగు ఫస్ట్ ఆన్సర్ దొలాడు.
ఏమన్నా పోయిందేమో, మనం వెతికితే పోలే.
ఏ దేవులాడండి ఆన్సర్ అండి, దేవులాడండి. వాటర్లో ఉంటుందంట.
అబ్బాయిలు దాచుకుంటారు ఏంటది?
ఏయ్
అబ్బాయిలు దాచుకుంటారు ఏంటది?
ఏయ్ నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
అదే అమ్మాయిలు చూపిస్తారు. క్వశ్చన్ రివర్స్ చెప్పే అంతే.
అంటే ఒప్పుకున్నారు అమ్మాయిలు ఓవర్ యాక్షన్ బాగా చేస్తారని. ఇప్పుడు చేస్తుంది ఆల్రెడీ. అమ్మాయిలు చూపించుకొని తిరుగుతారు, అబ్బాయిలు దాచుకొని తిరుగుతారు, ఏంటది?
ప్రేమనా?
కాదు.
పరువు.
అమ్మాయిలు ఇజ్జత్
కాదు, మన ఇజ్జత్ మనం.
ఏ అమ్మాయిలకి ఇజ్జత్ లేదు కాముగుండు అంటే తనే చెప్పింది, నా ఇన్వాల్వ్మెంట్ లేదండి, ఈ అమ్మాయి చెప్పింది.
ఏం చెప్పలే నేను అలా.
అమ్మాయిలకి ఇజ్జత్ లేదంట.
తను చెప్పింది ఆన్సర్ అది, తను చెప్పింది ఆన్సర్ అది.
ఎవరైతే అమ్మాయి చెప్పిందిగా, అమ్మాయే కదా.
భయమా?
కాదు.
సరే ఇంకో క్లూ, థింగ్. అది
థింగ్
థింగా?
అమ్మా ఇప్పుడు అమ్మయ్య, ఇప్పుడు కొన్ని ఎగిరిపోయి ఉంటాయి వర్డ్స్, అంటే కొన్ని కొన్ని ఆన్సర్లు ఎగిరిపోయి ఉంటాయి అమ్మయ్య.
థింగా
ఇప్పటిదాకా అనుకున్న ఆన్సర్లో బోల్డ్ ఆన్సర్స్ ఏమైనా ఉంటే ఎగిరిపోయి ఉంటాయిలే అమ్మయ్య. ఇప్పుడు కొంచెం కిందకు వచ్చారు కదా.
Thing thing thing
thing think చెయ్యి.
మేకప్ మేకప్ దాచుకుంటారా?
మేకప్
మరి దాచుకుంటారు కదా, మేమంటే వేసుకొని బయటికి చూపిస్తాము, వాళ్ళంటే
వాళ్ళు దాచుకుంటారు కదా.
అంటే దాచుకుంటారంటే మేకప్ వేసుకునేది దేనికి?
దాచుకుంటారు, పౌడర్ వేసుకుంటారు కదా,
వాళ్ళు వేసుకుంటారు కదా.
పౌడర్ వేసుకొని ముసు ముసుగు కట్టుకొని తిరుగుతారా?
కనిపించదు కదా.
చెప్పేస్తుంది చెప్పేస్తుంది ఈ మేడం ఈ మేడం
క్వశ్చన్ చెప్పరు మళ్ళీ.
నిజంగా క్వశ్చన్ చెప్పండి మళ్ళీ అనిద్ది మళ్ళీ.
ఆహా, నేను క్వశ్చన్ చెప్తున్నా.
చెప్పు.
క్వశ్చన్ చెప్తున్నా.
ఏం థింగ్ వస్తువు? మా మేమేం వస్తువులు చూపిస్తాం, వాళ్ళు కూడా చూపిస్తారు అన్ని వస్తువులు వస్తువులు I mean
things.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
అమ్మో ఇందాక దాకా ఏ తిరిగినాయి కదా వస్తువు అని చెప్పక ముందు.
of course
Of course updated ఉన్నారు, తిరుగుతాయి
అస్సలు స్ట్రైక్ అవ్వట్లేదు.
అవ్వాలి.
అన్ని థింగ్స్ మేము వాచ్ జ్యువెలరీ వాళ్ళు వేసుకోరు. సో వాళ్ళు ఏం చూపిస్తారు, మేమేం చూపించము.
మరి అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
ఏమో ఆలోచించు.
Things what they carry.
English.
My name is Megan sir. వాళ్ళు ఏం క్యారీ చేస్తారు థింగ్స్? మొబైల్స్ మేము మొబైల్స్ క్యారీ చేస్తాం, వాళ్ళు చూపిస్తారు మేము చూపిస్తాం కదా.
ఇంకా అలాగే అలాగే ఇంకా ఇంకా ఏమన్నా థింక్ చేయి.
వాచ్ వాళ్ళు చూపిస్తారు మేము చూపిస్తాం. ఇయర్ రింగ్ వాళ్ళు కూడా పెట్టుకుంటారు.
నెక్స్ట్ డాన్స్ వేసిద్ది.
స్లిప్పర్స్ కూడా ఓకే. చైన్ వేసుకుంటారు మేము వేసుకుంటాం. అది ఇప్పుడు చూపిస్తాం. ఇంకేముంటుంది నాకు ఇంకేం స్ట్రైక్ అవ్వట్లేదు. మీరు వస్తూ అన్నాక ఇంకా ఎక్కువ పెరిగిపోయింది డౌట్ నాకు.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
ఇంకేం క్యారీ చేస్తారు వస్తువు వాళ్ళు వాళ్ళతోని?
కొంచెం దగ్గరకు వచ్చావు, కొంచెం అట్లాగే థింక్ చేస్తే దొరుకుతుంది ఆన్సర్.
మీ
ఇద్దరు అంటే అందరని కాదు, దాంట్లో ఆన్సరు ఇక్కడ కూడా కరెక్ట్గా ఎతికితే ఇక్కడ కూడా దొరికిద్ది. ఇప్పుడు
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
బుక్సా? అంటే
బుక్స్ అబ్బాయిలు దాచుకొని పెట్టుకుంటారా? ఏడ పెట్టుకుంటారమ్మా? అమ్మాయిలు అమ్మాయిలు ఆడ పెట్టుకున్నారు, నువ్వు ఆడ పెట్టుకున్నావు మరి?
సిమిలర్ థింగ్స్ వాళ్ళు క్యారీ చేస్తారు, మేము క్యారీ చేస్తాం కదా. సో నేను అన్నీ చెప్పాను, మళ్ళీ ఇంకేముంటుంది? వాళ్ళు దాచుకునేది మేము చూపించుకునేది.
అన్నా
ఆన్సర్ మాత్రం చెప్పలేదు.
అన్నా స్మోకా
సిగరెటా?
స్మోకా
అంటే అమ్మాయిలు అమ్మాయిలు చూపిస్తారా?
చూపించే వాళ్ళు చూపిస్తారు కదా, అందరని చెప్పలేము.
చూసావా, మనకంటే దారుణంగా చెప్తున్నారా అంటున్నారు.
వాళ్ళు ఇంకా బాగానే చెప్పారు.
పద్ధతిగా పద్ధతికి pant shirt, sorry T shirt ఏమో కూడా వేసిందిలే. పాపం అమ్మాయి డ్రెస్ వేసుకుంది.
మామూలుగానే ఉన్నారు బాయ్స్. ఏం వాళ్ళు ఏం దాచుకుంటారు? నాకు ఏం స్ట్రైక్ అవ్వట్లేదు.
సర్లే, ఎక్కువ థింక్ చేస్తే ఏం వస్తుందో అంటే అది బ్రెయిన్ ఉన్న వాళ్ళకి కదా.
ఉంది
ఉంది కాబట్టి కదా ఇంత ఆలోచిస్తున్నాం.
బ్రెయిన్ ఉంటే ఎంత ఆలోచించరు, అది లేదు కాబట్టి.
మీరు అడిగే క్వశ్చన్ అలా ఉంది మళ్ళా. నో చెప్పేసిన కమ్మలు కూడా చెప్పినా నేను. ఇంకేం థింగ్స్ క్యారీ చేస్తారు వాళ్ళు? బ్యాగ్ బ్యాగ్ చెప్పు, ఆన్సర్ కరెక్ట్ అవుతుందేమో చెప్పు.
ఏమో ఒక రాయి.
చెప్పు శివాని.
ఏ సిగ్గు
అయ్యా సిగ్గేం లేదు.
సిగ్గులేదా?
సిగ్గేం పడట్లేను అంటున్నా.
సరే చెప్పలేరా? చెప్పనా మరి? వాలెట్.
ఓ షిట్,
ఓ షిట్,
నాకు నిజంగా స్ట్రైక్ కాలేదు, ఎందుకంటే మా బాయ్స్ అలా లేరు.
మీ బాయ్స్ అలా లేరా?
అంటే మా class boys friends
friends
friends wallet wallet purse
purse కరెక్టే కదా? ఏ ఊర్లో అంటున్నారు బ్యాగ్ని వాలెట్ అని? ఇట ఓ ఇప్పుడు మరి అబ్బాయిలు కూడా వెనక బ్యాగులు వేసుకుని తిరుగుతున్నారు, అది కూడా వాలెటేనా?
కాదు
అయ్యో
లాజికే.